ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు మీడియా ముఖంగా కొత్త రేషన్ కార్డులపై అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. ఏపీ ప్రజలకి కొత్త రేషన్ కార్డులు వచ్చేసాయి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ పత్రాలు రెడీ చేసుకొని వెంటనే వెళ్ళి తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక కొత్త రేషన్ కార్డులు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఇవ్వవలసిన 3 పత్రాలు తప్పనిసరిగా మీరు తీసుకొని వెళ్తేనే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన అప్డేట్ అంతా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం, పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అప్డేట్స్ మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కొత్త రేషన్ కార్డులు ముద్రించారండి. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. సో వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే వీడియోని కింద లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ముద్రించడం స్టార్ట్ చేశారు. ఇప్పటికే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు డిజైన్లను పరిశీలించి పసుపు రంగునైతే నిర్ణయించారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డు పార్టీ జెండా రంగును మరియు వైఎస్ఆర్ రాజశేఖర్ గారి ఫోటో వేశారు. అయితే రేషన్ కార్డు ప్రభుత్వం ఇచ్చేది కానీ పార్టీ ఇచ్చేది కాదు అనేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయాలు కూడా తీసుకున్నారండి. అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వటానికి కసరత్తులు అయితే చేస్తున్నారు. సో ఈ కొత్త రేషన్ కార్డులు డిజైన్లను ఎలా ఉన్నాయి అనేది స్పష్టంగా అప్డేట్ అయితే వచ్చింది. అయితే గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు మాత్రం మార్పులు చేర్పులు, కొత్తగా పెళ్ళైన వారికి కూడా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సరైన అవకాశాలు ఇవ్వలేదని ఆరోపించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ఇచ్చే కొత్త రేషన్ కార్డులపై డిజైన్లు పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని అయితే తెలిపారు. అయితే ఇప్పటికే గోదావరి జిల్లాలో ఉన్న వారికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇలాగే 2000, 2014, 2019లో రేషన్ షాపుల ద్వారా బియ్యం మాత్రమే కాకుండా ఇచ్చిన మిగతా సరుకులు కూడా గత ప్రభుత్వం ఆపేసిందని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు. అయితే ఇప్పటి నుంచి పేదలకి తక్కువ ధరకే బియ్యంతో పాటు మిగతా సరుకులు కూడా వస్తువులు తక్కువ ధరలకే అందిస్తామని సీఎం అయితే తెలియజేశారండి. అలాగే పండుగలకు కూడా ఉచిత సరుకులు ఇస్తామని సీఎం గారు స్వయాన ఆయనే తెలిపారండి. ఇక ఇకపై పండితులకు చంద్రన్న కానుక మళ్ళీ మొదలు పెడదామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే కావాల్సిన పత్రాలు ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్లో మీరు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా మొట్టమొదటిగా గుర్తింపు రుజువు పత్రం ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకొని వెళ్ళాలి. ఈ రెండోది చూసుకున్నట్లయితే కుల ధృవీకరణ పత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలండి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ పాతదైనా వర్తిస్తుంది, కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రం గత 6 నెలల కిందట లేదంటే సంవత్సరం కిందట మాత్రమే ఉపయోగించుకోవాలి, లేదా పాత ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తే వర్తించదని చెప్పారు. అలాగే ఈ నాలుగవ డాక్యుమెంట్స్ చూస్తే కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు కాపీలు, ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళదైతే అంతమందికి సంబంధించి ఆధార్ కార్డుల కాపీలు తీసుకొని వెళ్ళి మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవాలి. మొట్టమొదటిది ఆధార్ కార్డు, రెండవది క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్, మూడవది వచ్చేసి ఆధార్ కార్డ్ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్, నాలుగవది కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిది వచ్చేసి మీరు ఖచ్చితంగా అప్లై చేయాల్సి ఉంటుందండి. సో ఇదండి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన కీలకమైన అప్డేట్ న్యూస్. సో అందరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందిగా ఉంది. సో ఇలాంటి అప్డేట్ న్యూస్ ఎప్పటి వరకు మీ వరకు చేరాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.